నమస్కారం, SITINEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రేపే శ్రీనివాసుని పుష్పయాగం. వినుకొండ వెంకటేశ్వర స్వామి సేవా సమితి ట్రస్ట్ సభ్యులు భక్తుల పిలుపు. ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్ చేతివాటం తనిఖీలలో బయటపడ్డదన్న ఎక్సైజ్ సిఐ భాష. అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు వినుకొండ పోలీసులు చేయూత, మరింత మంది ముందుకు రావాలన్న సిఐ సాంబశివరావు. వినుకొండ శ్రీనివాస నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం స్వామివారికి పుష్పయాగం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు రెడ్డి బంగారయ్యతో పాటుగా కమిటీ సభ్యులు అర్చకులు శ్రవణ్ కుమార్ తెలిపారు. కార్తీక మాసోత్సవం శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ పుష్పయాగంతో పాటుగా హోమం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి సేవలో తరించాలని కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర సేవా సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై మూడున కార్తీక ప్రము కార్తీక మహోత్సవం సందర్భంన శ్రవణ నక్షత్రం సందర్భంగా పుష్పయాగము మరియు హోమాలు కార్యక్రమం భారీగా జరుగును. ఈ కార్యక్రమానికి అందరూ భక్తులందరూ భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం తీసుకుని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మన వినుకొండకే తలమానికంగా ఉన్నటువంటి శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మహత్తరమైనటువంటి విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో శ్రీవారికి పుష్పయాగం జరగడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అటువంటి పుష్పయాగాన్ని వీక్షించేటువంటి అదృష్టాన్ని భగవంతుడు మనకి కల్పించాడు ఆ శ్రీనివాసుడు. ప్రతి నెల కూడాను శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అన్నదానం కార్యక్రమం, అలాగే కళ్యాణోత్సవం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా తిరుమల కొండపైన శ్రీవారికి పుష్పయాగం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంటుంది.
కొండంత దేవుడికి కొండంత చేసినట్టుగా కాకపోయినా మనం కూడా ఈ యొక్క పుష్పయాగాన్ని చేయాలి శ్రీవారికి అని చెప్పేసి ఈ యొక్క కమిటీ వారందరూ కూడాను ఒక ఏకతాటి మీదకి వచ్చేసి చక్కగా నిర్ణయం తీసుకొని శ్రీవారికి ఎటువంటి లోటు కూడా లేకుండా అయినంత వరకు శక్తి మేరకు కూడాను ఈ యొక్క పుష్పయాగాన్ని నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క కార్యరూప దాల్చడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై మూడు శ్రవణ నక్షత్రం ఆదివారం కూడా కలిసి వచ్చింది. రేపటి రోజున కోటి సోమవారాలు అని చెప్పేసి విశేషమైనటువంటి ప్రాముఖ్యత కూడా ఉంది. ఆ యొక్క కోటి సోమవారాల రోజున ఈ యొక్క కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున శ్రీవారి జన్మ నక్షత్రం అది. ఆ యొక్క జన్మ నక్షత్రం రోజున శ్రీవారిని అనేక రకాలైనటువంటి పుష్పాలతోటి, తులసితోటి, అలాగే మరువంతోటి వీటన్నిటితో కూడా స్వామిని అర్చించి స్వామివారి మూలమ ఉదయాన్నే కూడాను స్వామివారి మూలమంత్ర హోమం, అలాగే లక్ష్మీ హోమం, నూట ఎనిమిది కలువ కమల కమలపూలతోటి లక్ష్మీ హోమం, అలాగే సుదర్శన హోమం, ద్రవ్యశుద్ధి ఇవన్నీ కూడా తదుపరి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడాను ఒక యాగం వలె ఉంటుంది. అందుకే దీన్ని పుష్ప యాగము అని చెప్తున్నారు. అటువంటి యాగాన్ని నిర్వహించి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామి తదనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పాల్గొని కార్తీక మాసంలో శ్రీవారి సన్నిధానంలో స్వామివారి ప్రసాదం తినడం కూడా చాలా విశేషంగా భావించి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాసుని ఆశీస్సులు పొందగోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అంతా కూడా సహకరిస్తున్నటువంటి శ్రీ అలివేలు మంగా పద్మావతి సేవా సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ట్రస్ట్ తరఫున రెడ్డి బంగారయ్య గారు కానీ, లేదంటే అలాగే సెక్రటరీ గారు కానీ, ట్రెజరీ కానీ, మిగతా కార్యసభ్యులు కానీ అందరూ కూడాను తమ వంతు సహాయంగా ఇంకా వారి శక్తి మేరకు కూడాను అందరూ కూడా సహకరించి వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ప్రతి కార్యక్రమంలో భగవంతుడికి మేమున్నామంటూ అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి కార్యరూప దాల్చి చక్కగా కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. వారు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి అటువంటి శక్తిని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ వినుకొండ పట్టణ శ్రేయస్సును కాంక్షిస్తూ చక్కగా కూడాను పాడి పంటలతోటి రైతులందరూ కూడాను చక్కగా కూడా ఈ వర్షాధారం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి ఆ వర్షాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.
టీడీపీ జనసేన పార్టీల ఆధ్వర్యంలో గుంతల ఆంధ్రప్రదేశ్ కు దారేది అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా వినుకొండ ఏనుగుపాలెం రోడ్డును టీడీపీ జనసేన నాయకులు కలిసి జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరయ్యారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రోడ్లు మరింత అధ్వాన్నంగా మారాయని చెప్పడానికి ఉదాహరణ వినుకొండ నాగులవరం రోడ్డు అని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైంది. రోడ్ల మీద వాహనాలు తిరిగే పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ. వినుకొండ నియోజకవర్గంలో ఈ రోడ్డు నాగులవరం వెళ్ళేటువంటి రోడ్డు డబల్ రోడ్డు వేయాల్సినటువంటి రోడ్డు, తెలుగుదేశం పాలనలో డబల్ రోడ్డు వేయాలని శాంక్షన్ కోసం పెట్టాం. ఆ రోజుల్లో శాంక్షన్ తీసుకొచ్చాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గాలికి వదిలేశారు. నాలుగున్నర సంవత్సరాలుగా కనీసం గుంటలు కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో. యాభై నెలలుగా కనీసం గుంటలు పూడ్చలేదు, స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోలేదు. కనీసం పన్నెండు నెలలుగా ముఖ్యమంత్రి అయినా పట్టించుకుంటాడంటే ముఖ్యమంత్రి కూడా పట్టించుకోవట్లేదు. నేను అడుగుతున్నా, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ రోడ్ల మీద వచ్చి ఒక్కసారి తిరగండి. ప్రజల కష్టాలేంటో, ప్రజలు పడుతున్న పాటలేంటో, ఇబ్బందులేంటో మీకు అర్థమవుతాయి. దేశంలో ఇంకెవరు కూడా పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ మీద పోట్ల. హెలికాప్టర్ మీద పోతున్న ముఖ్యమంత్రికి ఇక్కడ స్థానిక సమస్యలు, రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు అధ్వాన పరిస్థితి అర్థం కావట్లా ఈ ముఖ్యమంత్రికి. ప్రజలు చెప్పుకుంటున్న అధికారులు పట్టించుకోవటంలా, ప్రజాప్రతినిధులు అంతకంటే పట్టించుకోవటంలా. అన్ని రాష్ట్రాల్లోనేమో రోడ్ల మీద వాహనాలు పోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం రోడ్ల మీద వర్షం పడితే చేపలు చేపలు పెంచుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద వర్షం పడ్డప్పుడు నాట్లేసి చూపిస్తున్నారు ప్రజలు. వర్షం పడితే చేపలు పట్టుకునే పరిస్థితి రోడ్ల మీద. Are and B రోడ్లు ఈరోజు ఈ దుస్థితికి వచ్చింది అంటే కారణం ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా. కనీసం గుంటలు పూడ్చలేని ముఖ్యమంత్రి మూడు రాజధానులు ఏ విధంగా కడతాడు? ప్రజలు నమ్ముతారా? మేము మూడు రాజధానులు కడతా ఉంటున్నాడు కదా ఈ ముఖ్యమంత్రి. గుంటలు పూడ్చలేని ముఖ్యమంత్రి, ఒక ఇటుక బిల్ల కూడా రాజధానిలో పెట్టలేని ఈ ముఖ్యమంత్రి మూడు రాజధానులు కడతాడా?
ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్ చేతివాటం ప్రదర్శించిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శావల్యాపురం మండలం కారుమంచిలో ప్రభుత్వ మద్యం దుకాణంను ఎక్సైజ్ సిఐ భాష సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీల సమయంలో షాప్ సూపర్వైజర్ గా విధులు నిర్వహిస్తున్న రాయల రామకోటేశ్వరరావు లేకపోవడంతో అనుమానం వచ్చిన అధికారులు మద్యం స్టాక్ ను పరిశీలించగా ఐదు లక్షల యాభై వేల రూపాయల స్టాక్ తగ్గినట్లు గుర్తించారు. సూపర్వైజర్ సైతం పరారీలో ఉన్నట్లు తేలింది. త్వరలోనే సూపర్వైజర్ ను పట్టుకొని నగదును స్వాధీనం చేసుకుంటామని సిఐ భాష తెలిపారు. బొల్లాపల్లి మండలం గుట్లపల్లి ఎస్సీ కాలనీలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన కుటుంబాన్ని బీదా చేంజ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆపన్నహస్తం అందించింది. బాధితుడు దోరడ్ల చిన్నయ్య దంపతులకు బీదా చేంజ్ సేవా సంస్థ ప్రతినిధులు సురేష్, మల్లికార్జునరెడ్డి, వెంకట్రావు చౌదరి, హేమంత్, బ్రహ్మానందరెడ్డి, రవి, గ్రామ సర్పంచులు వంట సామాగ్రి, బట్టలు, కూరగాయలు, నిత్యావసర వస్తువులు అందించారు.
అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు వినుకొండ పోలీసులు తమ తోడ్పాటును అందించి దాతృత్వం చాటుకున్నారు. బొల్లాపల్లి మండలం గుమ్మనంపాడు గ్రామంలో ఇటీవలే షార్ట్ సర్క్యూట్ తో అగ్ని ప్రమాదం సంభవించి ఆరు కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలారు. విషయం తెలుసుకున్న వినుకొండ అర్బన్ పోలీసులు తమ సహాయాన్ని అందజేశారు. ఈ సహాయాన్ని వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ లో బాధిత కుటుంబాలకు వినుకొండ పోలీస్ స్టేషన్ సిబ్బంది ప్రకాష్ మొబైల్ దాతల సహాయంతో ఇరవై వేల రూపాయల నగదు, బియ్యం, నిత్యావసర సరుకులు సిఐ సాంబశివరావు అందజేశారు. మరింత మంది దాతలు ముందుకు రావాలని సిఐ పిలుపునిచ్చారు.
ప్రకాష్ మొబైల్స్ రన్ చేస్తూ ఉన్నాడు. సో వేరే చిన్న పని మీద మా దగ్గరికి వచ్చాడు. ఇక వీళ్ళ పరిస్థితి గమనించి విని వెంటనే బియ్యాన్ని అదేవిధంగా ఆయన కూడా తీసుకొని వచ్చి అతను రెస్పాండ్ అయినటువంటి అతనికి దేవుడిచ్చిన మానవత హృదయానికి హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. ఇంకా చాలామంది పట్టణంలో ఉన్నారు ఇలానే మొబైల్ షాపులు కానీ తర్వాత వేరే షాపులు కానీ, మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ, యూత్ అంటే మన వివేకానందుడు కలగనటువంటి యూత్ లాగా ఉండాలి కానీ రోజు మనకెంత వచ్చింది, మనం ఎంత దండుకున్నాం, ఎంత సంపాదించాం అనేది లేదా రోడ్డు మీద తాగి తిరిగేది కాదు. ఇలాంటి యూత్ని వివేకానంద స్వాముల వారు కలగన్నారు కాబట్టి ప్రకాష్ని ఆదర్శంగా తీసుకుని ఇంకొంతమంది యూత్ సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఇది మీ దృష్టికి ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా వెను వెంటనే రెస్పాండ్ అయ్యి ఎంతో కొంత వాళ్ళకి ఇతోధిక సహాయం అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. Thank you. అందరికీ నమస్కారం. గత నెల గుమ్మనంపాడు విలేజ్లో ఒక ఆరు కుటుంబాలు వాళ్ళ ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయి వీధిన పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి సంబంధించి అది గమనించి మన అందుగుల కొత్తపాలెంలో కానీ మన పట్టణం తరపు పట్టణ పోలీస్ స్టేషన్ తరపు ఏ విధంగా వాళ్ళు కోలుకోవడానికి కొద్దిగా సహాయ సహకారాలు అందించాము, అదేవిధంగా వీళ్ళు కూడా అదేవిధంగా పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళను కూడా ఆదుకోవాలన్నటువంటి ఉద్దేశంతో వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ తరపున మేము మా స్టాఫ్ అదేవిధంగా ప్రకాష్ ప్రకాష్ మొబైల్స్ రన్ చేస్తూ ఉంటాడు. తమ్ముడు బియ్యం ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా ఆయిల్ కూడా ఇచ్చారు. అదేవిధంగా మా పోలీస్ తరపున మేము వాళ్ళకి ఒక ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా వాళ్ళకి కందిపప్పు కూరగాయలు కూడా ఇక్కడ ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. నా అభ్యర్థన ఏమంటే గుడిసె కాలడంతో పాటు వాళ్ళ కడుపులు కూడా కాలుతూ ఉంటాయి. దయచేసి ఎంతోమంది పట్టణంలో పేరు పొందిన ప్రముఖులు ఉన్నారు, అదేవిధంగా ఎంతోమంది సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా వాళ్ళని మన కుటుంబంలాగా ఫీల్ అయ్యి కొద్దిగా ముందుకు వచ్చి వాళ్ళు ఇళ్ల నిర్మాణంలో, అంటే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు అడగరు, చిన్న గుడిసెల నిర్మాణంలో వాళ్ళకి కావాల్సినటువంటి కర్రలు కానీ అదేవిధంగా తాటాకులు కానీ ఇంకా ఏదైనా గృహోపకరణాలు కానీ ఇవ్వటానికి మన ప్రకాష్ ఎలా అయితే సోదరుడు ముందుకు వచ్చాడో మిగతా మొబైల్ షాప్స్ కానీ మిగతా ప్రముఖమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వచ్చి వాళ్ళకి ఆపన్న హస్తం ఇస్తారని, మనం మనం పెట్టిన రూపాయి తప్పనిసరిగా భగవంతుడు వేరే రూపంలో అది ఫుల్ఫిల్ చేస్తాడని నాది ప్రగాఢ నమ్మకం. సో మీరందరూ కూడా ఇలాంటి పేదవాళ్ళని ఆదుకోవడానికి ముందుకు రావాలని ప్రత్యేకంగా మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నాను. దయచేసి మాకన్నా మీరు కాంట్రిబ్యూట్ చేయాలంటే మాకన్నా కాంటాక్ట్ అవ్వండి, లేదా మీరు ఆ గ్రామం వెళ్ళి మీరు అక్కడ వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసినా కూడా we feel very happy. మీరు ఆ అడ్రస్ పర్టికులర్స్ కావాలంటే దయచేసి నన్ను సంప్రదిస్తే నేను మీకు ఆ అడ్రస్ పర్టికులర్స్ ఇవ్వ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. రీసెంట్గా అందుగుల కొత్తపాలెంలో కూడా ఇదే విధంగా కొన్ని పూరిళ్ళు దగ్ధమైన సందర్భంలో ముఖ్యంగా మనకి కొత్త మాసు శివ గారు వాళ్ళ టీము వాళ్ళు రైస్, అదే కందిపప్పు, ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు, అదేవిధంగా కొంతమంది ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ ఫ్రూట్స్, అదేవిధంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ విధంగా ఆదుకోవడానికి ముందుకు వచ్చారు. వాళ్ళని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యారు. ముఖ్యంగా మా హౌస్ ఓనర్ గారు వీరాంజలి గారు కూడా ఒక ట్వంటీ థౌజండ్ ఇవ్వడం అనేది జరిగింది. సో అదేవిధంగా మీరు ఎవరైనా కాంట్రిబ్యూట్ చేయాలంటే దయచేసి మాకు కా కాంటాక్ట్ అవ్వండి, లేదంటే డైరెక్ట్గా విలేజ్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పిస్తారని ప్రార్థిస్తా ఉన్నాను. Thank you.
మాది గుమ్మనపాడు, బొల్లాపల్లి మండలం. మా ఆరిల్లు మంట ద్వారాగా కాలిపోయాయి. మాకు సిఐ గారు, వినుకొండ సిఐ గారు సాయం చేశాడు. అలాగే అందరు చేస్తారని అనుకుంటూ ప్రకాష్ గారు మాకు తినడానికి బియ్యం వేశాడు, ఏర్పాటు చేశారు. అలాగే అందరూ ఏర్పాటు చేస్తారని.
మండలం గుమ్మనపాడు గ్రామం సారు. మాకు అనుకోకుండా నిప్పు వల్ల ఆరు ఇల్లు గుడిసెలు కాలిపోయినాయి. దానివల్ల బట్టలు కానీ, తప్పాలు కానీ, బీరువాలు కానీ, సిలిండర్లతో సహా మొత్తం కాలిపోయినాయి సారు. మాకు తర్వాత మా ఇక్కడ మేము సిఐ గారి దగ్గరికి వచ్చి, వినుకొండ సిఐ గారి దగ్గరికి ఆయన చేతనైన సాయం కాస్త ఇరవై వేల రూపాయల డబ్బులు, బియ్యము, పంట పంట పప్పులు, ఈ నూనెలు అన్నీ ఇచ్చారు సార్. అలాగే మీరు ఎవరైనా ఇంకా ముందుకు వచ్చే దాతలుండి మా తెప్పలు చాలా అగసాట్లు పడ్డాం. ఇప్పటివరకు ఎండలో ఉన్నాం సారు, ఏ నీడ లేకుండా. కాబట్టి ఎవరైనా మహానుభావులు ఇట్లనే ఆదుకొని మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
మండల కేంద్రమైన నూజెండ్లలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో వారోత్సవాలలో భాగంగా society chairperson Potlapalli Pichireddy society కార్యాలయంలో వారోత్సవాల జెండా ఆవిష్కరించారు. సొసైటీ సీఈఓ గంగినేని శ్రీనివాసరావు సహకార సంఘం సభ్యులతో ప్రతిజ్ఞ చేయించారు. సహకార సంఘాల్లో రైతులకు సబ్సిడీపై ఎరువులు, తక్కువ వడ్డీపై రుణాలను అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సొసైటీ చైర్పర్సన్ పిచ్చిరెడ్డి అన్నారు. విజ్ఞానం అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ పుస్తక పఠనం అలవాటు చేసుకుని భవిష్యత్తులో విజ్ఞానవంతులు కావాలని ఈపూరు ఎస్ఐ మహమ్మద్ ఫెరోజ్ అన్నారు. గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఈపూరు ముప్పాళ్ల గ్రామాల్లోని శాఖా గ్రంథాలయాల్లో ఐదవ రోజు మండల స్థాయిలో వివిధ పోటీలు, పుస్తక పఠనం కార్యక్రమాలను గ్రంథాలయ అధికారులు గంటా శ్రీనివాసరావు, నాగలక్ష్మిల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముప్పాళ్ల ధనలక్ష్మి కాలేజీ ప్రిన్సిపల్ గడిపుడి నరసింహారావు, గ్రామ పెద్దలతో పాటు విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
చదువు నువ్వు చేయాల్సిందేంది? ఒక మొత్తం స్కూల్ అంతా దబిడి దిబిడి ఎట్ట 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 చేసినా నువ్వు గ నువ్వు రోజుకొచ్చి ఒక గంట లేదా ఒక గంటన్నర నీ పుస్తకం పట్టుకోవాలి, అంతే కదా. అంతకుమించి చేసేది ఏమైనా ఉందా? నువ్వు స్కూల్లో ఉన్నంతసేపు ఏదైనా దాని మీద పడి పడి చేసేది ఉంటుందా? ఆ మాస్టర్ వస్తుంటారు, ఈ మాస్టర్ వస్తుంటారు, చెప్తుంటారు, వింటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వింటుంటారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వదిలేస్తుంటారు. అందరికీ ఎక్కదు. ఒక క్లాస్లో ఒక అరవై మంది ఉంటే సార్ చెప్తా ఉంటే ఒక ఆరుగురికో ఐదుగురికో టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఒక అట్లీస్ట్ ఒక నలుగురు ఐదుగురు ఎక్కడమే గగనం. మిగతా వాళ్ళందరూ పనికిరారని కాదు, మిగతా వాళ్ళందరూ ఏమి చేయలేరని కాదు, నడుస్తూ ఉండాలి. చదువు ఎప్పుడు ఎక్కడ ఆపకూడదు. అందరూ క్లాస్లో ఫస్ట్ వచ్చే పని అయితే వాళ్ళే చదవాలనే రూల్ ఉందా? లేదు కదా. అట్లా ఉండదు. అందరూ చదువుకుంటూ ఉండాలి. చదువు అబ్బకపోయినా అట్లీస్ట్ వాడు చదువుకుంటూ పోతే అట్లీస్ట్ నాలెడ్జ్ వస్తుంది. ఒక పది సంవత్సరాల క్రితం మన చేతిలో ఏం ఫోన్ ఉండేది అంటే మీకు తెలియదు కాబట్టి, ఒక పది సంవత్సరాల క్రితం నా ఫోన్లో నా నా దగ్గర ఉన్న ఫోన్ చిన్న ఫోన్ ఏదో. ఈరోజు ఆండ్రాయిడ్ వర్షన్లు మారి వర్షన్లు మారి వర్షన్లు మారి వర్షన్లు మారి ఈ ఈ ఫోన్ వరకు వచ్చింది. ఈ ఫోన్ వరకు వచ్చింది. ఏది టెన్ ఇయర్స్కే. అంటే టెక్నాలజీ ఎంతలా గ్రో అవుతుంది. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి నేను ఫోన్ ఫోన్ గురించి నాతో పాటు నేను ట్రావెల్ అవ్వకపోతే, నేను ఈ ఫోన్తో నేను ట్రావెల్ అవ్వకపోతే, అంటే ఈ ఫోన్ అని కాదు, ఒక ఫోన్ అనే ఒక మీడియా ద్వారా ఒక ప్లాట్ఫామ్ ద్వారా నేను కనుక ట్రావెల్ అవ్వకపోతే నేను ఈ ఫోన్ వాడడం కష్టం కదా. ఇప్పుడు నాతో పాటు ఏదో సిక్స్త్ నుంచి సిక్స్త్ వరకు చదివి ఆపేసినాడు, లేకపోతే టెన్త్ చదివి ఆపేసినాడు, ఏదో ఫౌండరీ పని చేసుకునేవాడు, పెయింట్ వేసుకునేవాడు చూస్తాడు, వాడు ఏదో వీడియోలు చూడడానికి పనికి వస్తాడు. కానీ మిగతా దానికి వాడికి ఏమైనా సమస్య వస్తే దీన్ని ఏమైనా చేయగలడా? మినిమం అంటే దీన్ని ఆపరేటింగ్ కరెక్ట్గా చేయగలడా? ఎర్రబట్టిన పచ్చబట్టినా కదా, అది ఎవరో చెప్తే చేసుకునేది. కాబట్టి మనం టెక్నాలజీని ఫాలో అవ్వాలంటే అట్లీస్ట్ టెక్నాలజీని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళతో జస్ట్ ట్రావెల్ అయినా చేయాలి. అంటే ఎట్లా, ఇప్పుడు చదువుతున్నావు, నువ్వు టెన్త్ చదువుతున్నావు, నీకు అవ్వట్లా, నువ్వు పాస్ ఫెయిల్ అవుతున్నావు, చదువు, నీ నీ సాధ్యమైనంత చదువు ఆపొద్దు. చదువు ఆపితే నువ్వు చేయాల్సింది అక్కడ కష్టపడి పాచి పనులు, రంప పనులు, బేల్దార్ పనులు, మేస్త్రి పనులు చేయాలి. అదే నువ్వు చదువుతావు పోతా, నేను చదువుతానమ్మా, ట్రై చేస్తాను, చదువుతున్నా, పాస్ అవుతావు, చిన్నగా ఎట్టా కొట్ట గట్టెక్కుతా ఉంటే, లేకపోతే మంచి ర్యాంక్ కొడతా ఉంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమంటారు, చదువుతున్నారులే చదువుతున్నాను అంటారు. ఈ ట్రావెలింగ్ అనేది నీకు మన నీ కెరీర్కి యూజ్ అవుతుంది. ఏది నీ అట్లీస్ట్ ఒక డిగ్రీ కంప్లీట్ చేసావు, దేనికి దానికి పనికి వస్తుంది.
SITINEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.